Welcome to our channel. ఈరోజు క్లాస్ మ్యాథ్స్ మెథడాలజీలోని గణితం ఆర్థిక శాస్త్రానికి మధ్య గల సంబంధం. ఇది వచ్చేసేసి గణిత శాస్త్రం ఉద్దేశం విలువలు అనే టాపిక్లోని విలువల తర్వాత ఉన్న సహ సంబంధాలు అనే టాపిక్ నుంచి తీసుకోవడం జరిగింది. ప్రీవియస్ క్లాస్లో గణితం సాంఘిక శాస్త్రానికి మధ్య గల సంబంధం అనే టాపిక్ని ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం అనమాట. టుడే టాపిక్ గణితం ఆర్థిక శాస్త్రానికి మధ్య గల సంబంధం. ఆర్థిక శాస్త్రం ఆర్థిక శాస్త్రంలో ఏంటంటే అనేకమైన అంశాలు ఉంటాయన్నమాట. ఆ అంశాలను ఏంటి గ్రాఫ్ల ద్వారా విశదీకరిస్తారు. Graphs is nothing but mathematics. Demand, supply, నిష్పత్తులు, ప్రమేయాలు, అనుపాతం మొదలైన ఆర్థిక శాస్త్రం గణితం నుంచి తీసుకున్న అంశాలు. ఇవన్నీ ఏంటి డిమాండ్స్, డిమాండ్ కానీ సప్లై, నిష్పత్తులు ఇవన్నీ ఏంటంటే అదేదో ఆర్థిక శాస్త్రం తనంతట తాను సృష్టించుకున్నది కాదు, అది గణితం నుంచి తీసుకున్న కొన్ని అంశాలు అనమాట. అంటే ఒక రకంగా చూస్తే ఆర్థిక శాస్త్రం ఇస్ అనేది is nothing but mathematics, అంటే ఎకనామిక్స్ అనేది నథింగ్ బట్ మ్యాథమెటిక్స్ అని కూడా మనం కన్సిడర్ చేయొచ్చు అనమాట. ఇదేంటంటే మ్యాథమెటిక్స్లో ఒక బ్రాంచ్గా కూడా చూసినా తప్పులేదు, ఎందుకంటే దాంట్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ అనేది మ్యాథమెటిక్స్ నుంచి తీసుకున్నారనమాట. మలుడ్యూసియన్ జనాభా సిద్ధాంతాన్ని అనుసరించి ఉత్పత్తి అంకశ్రేణిలో పెరుగుతున్నాయని, జనాభా గుణ గుణశ్రేణిలో పెరుగుతుందని గణిత భావన ఆధారంగా తెలిపారనమాట. సో ఈ జనాభా సిద్ధాంతాన్ని అనుసరించి కూడా ఉత్పత్తులు అలాగే జనాభా ఎలా పెరుగుతుందనేది కూడా వాళ్ళు వివరించిన ఆ భావన కూడా గణిత భావన ఆధారమే అనమాట. కలన గణిత ఆధారంగా ఆర్థిక శాస్త్ర సిద్ధాంతాలన్నింటినీ తర్జుమా చేసి గణిత భాషలో తెలుపుతూ దానిని ఎకనోమెట్రిక్స్ అంటారు. కలన గణిత ఆధారంగా సో ఆర్థిక శాస్త్రాన్ని ఎక్కువగా దేని బేస్ మీద డెవలప్ అయిందంటే కలన గణితం. దాని ఆధారంగా ఏంటంటే ఆర్థిక శాస్త్రంలో ఉన్న సిద్ధాంతాలన్నింటినీ ఏం చేస్తున్నారు, తర్జుమా చేస్తున్నారు, చేసి గణిత భాషలో తెలుపుతూ దాన్ని ఎకనోమెట్రిక్స్ అన్నారు. ఓకేనా? ఇది గణితం ఆర్థిక శాస్త్రానికి మధ్య గల సహ సంబంధం ఆర్ సంబంధం. నెక్స్ట్ ఇవన్నీ కూడా అప్లికేషన్స్గా కూడా మనం కన్సిడర్ చేయవచ్చు. గణితం జాగ్రఫీల మధ్య గల సంబంధం. గణితానికి జాగ్రఫీకి మధ్య సంబంధం ఉందంటే ఎస్ ఉంది. అక్షాంశాలు, రేఖాంశాలు, వివిధ ప్రాంతాలు, ఉష్ణోగ్రతలు, పంటలు, భూసారం మొదలైనవి గణిత భావనలే. అక్షాంశాలు కానీ రేఖాంశాలు కానీ వివిధ ప్రాంతంలో టెంపరేచర్, వీటన్నిటిని ఏంటి పంటలు, భూసారం, ఇవన్నీ కూడా ఏంటి వేరేవేమి కాదు, అవన్నీ కూడా గణితం యొక్క భావనలు అనమాట. అలాగే వర్షపాతం ఎంత నమోదవుతుంది, ఎంత పడు ఎంత వర్షపాతం అనేది పర్టికులర్ ఏరియాలో నమోదైంది, ఇవన్నీ కూడా మ్యాథమెటిక్స్ భావనలు అనమాట. భూకంపాలు, రాత్రి పగళ్ళు, కాలాలు, వాతావరణం, గ్రహాలు, వీటిని అవగాహనకు గణిత జ్ఞానం అవసరం. సో వీటన్నిటిని అధ్యయనం చేయాలన్నా అవగాహన చేసుకోవాలన్నా ఆ పర్సన్కి ఏముండాలి, గణిత జ్ఞానం ఉండాలి. మనకు ఆల్రెడీ తెలుసు ఫేమస్ సైంటిస్టులు ఎవరైతే పూర్వకాలంలో ఫస్ట్ ఫస్ట్ ఉన్న ఆర్యభట్ట గారు కానీ భాస్కరాచార్యులు కానీ వారందరూ కూడా ఏంటంటే కాలాలు, రాత్రి పగళ్ళు, గ్రహాలు, గ్రహ గణనాలు ఇవన్నీ కూడా వాళ్ళు రచించిన గ్రంథాలలో పొందుపరిచారు. వాళ్ళందరూ గణిత శాస్త్రజ్ఞులే. వాళ్ళకి ఆ జ్ఞానం దేనివల్ల వచ్చింది? Because of గణితం. గణితం మీద వాళ్ళకున్న పట్టు వల్ల వాళ్ళు వీటిని లెక్కించి ఆ రోజుల్లోనే ఎటువంటి టెక్నాలజీ లేని రోజుల్లోనే వాళ్ళు మనకి పర్ఫెక్ట్గా దాని గురించి సమాచారం ఇవ్వటం అనేది జరిగింది. అదంతా కూడా గణిత జ్ఞానం అనమాట. ఎంతైనా అవసరం ఉంటుంది. జాగ్రఫీ గురించి మనం చదవాలి, అవగాహన చేసుకుంటే గణిత జ్ఞానం అనేది అవసరం. నెక్స్ట్ వన్, గణితం, చిత్రలేఖనం, లలిత కళలు మధ్య గల సంబంధం. రేఖా గణితాన్ని కొలతలకు అనుగుణంగా గీయటమే రేఖాచిత్రం ఆర్ చిత్రలేఖనం అనవచ్చు అనమాట. రేఖా గణితాన్ని, రేఖా గణితం అంటే మనకు తెలుసు కదండి, వాటిని ఏంటి మెజర్మెంట్స్కు అనుగుణంగా డ్రా చేయటమే చిత్రలేఖనం అనవచ్చు అనమాట. అక్కడ మనం ఏంటి కొలతలు ఇవన్నీ ఒక లెక్క ప్రకారం వెళ్తుంది కదా, అంటే అది గణితమే కదా. సౌష్ఠవమే చిత్రలేఖనానికి మూలాధారం. చిత్రలేఖనం బాగుంది, అసలు దానికి అసలు అంత అందం అంత ఇది వచ్చింది, చిత్రలేఖనం పర్ఫెక్ట్గా వచ్చిందంటే అది డ్రా చేసే వాళ్ళు దేన్ని ఫాలో అయినట్టు? సౌష్ఠవాన్ని ఫాలో అయినట్టు. సౌష్ఠవం is nothing but mathematics అనమాట. శరీర సౌష్ఠవాన్ని శిల్పరూపంలో తేవటం క్రమమైన గణిత సూత్రాలను పాటించటమే. శరీర రూపాన్ని అంటే శరీర సౌష్ఠవాన్ని దేని రూపంలోకి మార్చారు? శిల్ప రూపంలో మార్చారనమాట. అక్కడ ఏం ఫాలో అయ్యారు? ఒక ఆర్డర్ ప్రకారం మ్యాథమెటిక్స్ యొక్క ఫార్ములాని వాళ్ళు ఫాలో అయ్యారు. దానివల్ల మాత్రమే శరీర సౌష్ఠవం శిల్పరూపంలోకి తేవటానికి అవకాశం అవకాశం ఏర్పడింది. అది అంత అందంగా ఉండటానికి యూజ్ అయింది. అక్కడ సౌష్ఠవాల్ని యూజ్ చేశారు. అలాగే వాళ్ళు ఏదైతే నేర్చుకున్నారో క్రమమైన, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి, క్రమమైన గణిత సూత్రాలని వాళ్ళు పాటించారన్నమాట. వయోలిన్, గిటారా మొదలైన సంగీత వాయిద్యాలని గణిత శాస్త్ర సూత్రాలనే పాటిస్తాయి. ఇవి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా మ్యాథమెటిక్స్ యొక్క ఫార్ములా మీద డిపెండ్ అయ్యి అవి యూజ్ అంటే పాటిస్తాయి. దాన్ని మాత్రమే వాళ్ళు అవేంటంటే ఫాలో అవుతాయి అన్నమాట. ఆ ప్రకారం మీద మాత్రమే అవి పనిచేస్తాయి. నెక్స్ట్ వన్, గణితం వ్యాయామ విద్యల మధ్య గల సంబంధం. గణిత వ్యాయామ విద్యల మధ్య గల సంబంధం. వివిధ రకాలైన కోర్టులు అంటే అన్ని రేఖా గణిత ఆధారాలే. కోర్ట్స్ ఉంటాయి కదండి, అంటే గేమ్స్ ఆడేటప్పుడు ఏంటంటే వాలీబాల్ కోర్ట్ అని, అలాగే ఫుట్బాల్ కోర్ట్ అని, క్రికెట్ కోర్ట్ అలాగా ఉంటాయి కదా. అవన్నీ ఏంటి, అవన్నీ కూడా ఇంత అంటే ఫుట్బాల్కి కోర్ట్కి ఇంత ఉండాలి, వెడల్పు ఇంత ఉండాలి, పొడవు ఇంత ఉండాలి, ఇలా ఇవన్నీ కూడా కౌంట్ చేస్తారు కదా. అవన్నీ రేఖా గణిత ఆధారాలే కదా. వాటిని నిర్మించడానికి గణిత శాస్త్ర విధానాలనే అవలంబిస్తారనమాట. వేటిని వ్యాయామ విద్య విద్యను నేర్చుకునే వారికి ఇవన్నీ కూడా నేర్పిస్తారు. అట్ the same time ఆ కోర్ట్స్ని తయారు చేసేటప్పుడు కూడా వీటిని ఈ గణిత శాస్త్ర ఈ విధానాలను అనుసరించి ఆ కోర్టుని తయారు చేస్తారు. అంటే వాలీబాల్ కోర్ట్ అలా ఉంటాయి కదా అవి.
డిస్కస్, లాంగ్ జంప్, పరుగు పందాలు, హై జంప్, పోల్ వాల్ట్ అన్నీ కొలతల ఆధారంగానే పోటీలను నిర్వహిస్తారు. చెప్పాం కదండి, ఇవన్నీ ఏంటంటే లాంగ్ జంప్ అయితే ఎంత కొలత ఉండాలి, ఎంత హైట్ ఉండాలి, పోల్ వాల్ అయితే పోల్ వాల్ట్ అయితే ఎంత హైట్ ఉండాలి, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ కొలతల ఆధారంగానే అవన్నీ కూడా నిర్వహిస్తారు అంటున్నారు. అంతర్గత సహసంబంధం ఇప్పటివరకు చెప్పుకుంది ఏంటి మనం ఇంతకుముందు టాపిక్లో మనం చెప్పుకున్న సహసంబంధాలు రెండు రకాలు, బాహ్య సహసంబంధం, అంతర్గత సహసంబంధం. ఇప్పటివరకు చెప్పుకున్నవి కూడా బాహ్య సహసంబంధాలు అంటే అప్లికేషన్స్, అవన్నీ కూడా అప్లికేషన్స్ కూడా బాహ్య అంటే వేరే శాస్త్రాలతో సహసంబంధం అనమాట. ఇప్పుడు వచ్చేసి అంతర్గత సహసంబంధం. గణితంలో వివిధ అంటే అంతర్గత అంటే ఇన్సైడ్, ఆ శాస్త్రంలోనే లోపల ఉన్న వివిధ భాగాలన్నమాట. సో ఏంటో చూద్దాం. గణితంలోని వివిధ శాఖల మధ్య గల సహసంబంధాన్ని లేదా ఒకే శాఖలోని వివిధ శ్రేణి అంశాల మధ్య గల సహసంబంధాన్ని అంతర్గత సహసంబంధం అంటాము. ఇక్కడ ఏంటి, గణితంలోని వివిధ శాఖలు, మ్యాథమెటిక్స్లోనే డిఫరెంట్ శాఖలు ఉంటాయి. సహసంబంధాన్ని లేదా ఒకే బ్రాంచ్లోని శ్రేణి ఆర్డర్స్ ఉంటాయి కదా, వాటి మధ్య గల సహసంబంధాన్ని అంతర్గత సహసంబంధం అంటారు. సో ఈ మ్యాథమెటిక్స్ వెళ్ళి వేరే బ్రాంచ్ అంటే వేరే శాస్త్రంతో ఏర్పరచుకున్న సహసంబంధాన్ని అంటే ఆ మ్యాథమెటిక్స్ రిలేటెడ్గా ఆ విత్ the help of మ్యాథమెటిక్స్తో ఆ పర్టికులర్ శాస్త్రంలోని సమస్యలను పరిష్కరించడానికి కానీ ఆర్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానీ అవగతం చేసుకోవడం కానీ యూజ్ అయింది. సో అవన్నీ కూడా అప్లికేషన్స్ అనమాట. అవన్నీ కూడా ఇప్పటివరకు మనం చెప్పుకున్నవి అప్లికేషన్స్, వేరే శాస్త్రాలతో ఉన్న అప్లికేషన్స్, వాటిని బాహ్య సహ సంబంధం అంట. అవన్నీ కూడా బయట నుంచి వచ్చిన అప్లికేషన్స్. అంతర్గత అంటే ఇన్సైడ్ మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్లోనే ఉన్న వివిధ శాఖల మధ్య ఉన్న సహసంబంధం కానీ ఆర్ ఒకే బ్రాంచ్లోని డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి కదా, వాటి మధ్య ఉన్న సహసంబంధాన్ని అంతర్గత సహసంబంధంగా కన్సిడర్ చేస్తారనమాట. సో ఇక్కడితో ఏంటంటే గణిత శాస్త్రం ఉద్దేశం విలువలు అనే టాపిక్ అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. సో గణిత శాస్త్రం ఉద్దేశం విలువలు అనే టాపిక్ ఈరోజుతో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. టోటల్గా ప్రతి ఒక్క పాయింట్ పిన్ టు పిన్ అనేది చెప్పుకోవటం జరిగిందండి. ఏ టాపిక్ని కూడా స్కిప్ చేయలేదు ఇక్కడ. సో ఇంతకుముందు ప్రీవియస్ క్లాస్లో ఆల్రెడీ కొన్ని బిట్స్ అనేవి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. సో ఇక్కడతో ఈ టాపిక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఏ టాపిక్? గణిత శాస్త్రం ఉద్దేశం విలువలు అనే టాపిక్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది కంప్లీట్ అయ్యింది. ఇక్కడతో మనం త్రీ టాపిక్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం మ్యాథ్స్ మెథడాలజీలో. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బోధనా లక్ష్యాలు అనే టాపిక్ని నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.